లైఫ్లో మనం రోజు బిజీనే, టైం ఉండదు, ఎవ్వరికీ టైం ఉండదు, మనకు అసలే ఉండదు. రోజు హడావిడిగా టైం గడిచిపోతూ ఉంటుంది. కానీ ఒకరోజు మాత్రం మొత్తం ఆగిపోయినట్టు అనిపిస్తుంది. ఆ రోజు మనల్ని మనమే అడుగుతాం, అసలు ఏమైంది, మనం కరెక్ట్ వేలోనే వెళ్తున్నామా, కరెక్ట్ దానికే టైం ఇస్తున్నామా అని చెప్పి ఒకరోజు మనం అడిగినప్పుడు మనకు అర్థమవుతుంది లైఫ్ అంటే ఏంటి అని. అసలు నా రోజు ఎలా స్టార్ట్ అవుతుంది అని అంటే ప్రతిరోజు, ఒక రోజు అని కాదు, నా లైఫ్లో ప్రతిరోజు ఎలా స్టార్ట్ అవుతుందంటే స్టిచ్చింగ్, నా మిషన్స్. నేను ప్రతిరోజు ఉదయం లేవగానే బ్రష్ చేసుకొని కొంచెం కాఫీ పెట్టుకొని తాగేసి ఇంకా నా వర్క్ అన్నమాట. ఈరోజు ఏం స్టిచ్ చేయాలి, ఎవరివి కుట్టాలి, ఏ టైంలో ఇవ్వాలి, అవి నేను ఏ మోడల్స్ పెట్టాలి, వాళ్ళు ఎలా కుట్టమన్నారు, వాళ్ళతో మాట్లాడటం, డిజైన్స్ అడగటం, స్టిచ్ చేయటం, ఇన్ టైంలో అందివ్వగలనా లేదా అనే టెన్షన్. ఈ టైంలో అసలు వంటింట్లో ఏమన్నా పని ఉందా, ఏమన్నా చేసుకోవాలా, పొద్దున్నే తినాలా, లేదా మధ్యాహ్నానికి ఏమన్నా ప్రిపేర్ చేసుకోవాలా, ఇలా ఉంటాయి కదా, అవన్నీ మర్చిపోతానన్నమాట. అసలు నేను ఈ ఫీల్డ్లో, ఈ టైం లేని లైఫ్లో ఎలా ఉన్నిందంటే, స్టిచ్చింగు కస్టమర్కి ఇచ్చానా, డబ్బు సంపాదించానా, డబ్బు కావాలి. ఇంకా నాకు ఇందులో రెస్ట్ తీసుకోవటం కానీ, కాసేపు మధ్యాహ్నం భోజనం ప్రిపేర్ చేసుకొని మంచిగా వండుకొని తిందామని కానీ ఎక్కడా లేదు. ఇల్లు గడవాలంటే డబ్బులు కావాలి. అంటే ఇల్లు గడవాలంటే ఓ అని నేను ఒక్కదాన్ని చేసేస్తున్నాను కాదు, మా అవసరాల నిమిత్తం మా హస్బెండ్కి హెల్ప్ఫుల్గా ఉండాలంటే నేను కూడా ఏదో ఒకటి చెయ్యాలి. ఆ చేసే క్రమంలో నలుగురిలో నిలబడాలన్నా, నన్ను నేను నిలబెట్టుకోవాలన్నా నేనంటూ ఏదో ఒక పని చేయాలి అన్నట్టుగా ఆ క్రమంలో నా అవసరాలు ఆగకూడదు అని అంటే నిర్విరామంగా పని చేయాలి. పని చేయాలి అని అంటే నేను ఇవన్నీ పక్కన పెట్టేసి నా వర్క్ నేను చేయాలి. సో ఈ క్రమంలో టైం మర్చిపోయాను. ఎంత అయింది, ఎంత టైం అవుతుంది, లైఫ్లో ఏది మిస్ అవుతున్నాను, లైఫ్లో ఏది ఇంపార్టెంటు అనేది మర్చిపోయా. చాలామంది అనేవాళ్ళు, రోబోగా ఉంటావా, అసలు నీకేముండదా, నీకు ఆలోచన ఏముండదా, నువ్వు లైఫ్లో ఏది మిస్ అవుతున్నావో నీకు అర్థమవుతుందా, ఒకసారి ఆలోచించు. జీవితం అంటే స్టిచ్చింగ్ ఒకటే కాదు, డబ్బులు సంపాదించడమే కాదు, డబ్బులు సంపాదించుకొని ఏం చేసుకుంటావు అని చెప్పి క్వశ్చన్ చేసిన ప్రతిసారి అనుకునేదాన్ని మనసులో. ఏమనంటే, చెప్తుంటారులే, ఇంకా టైం ఉంది, టైం వచ్చినప్పుడు అవుతుందిలే, నేనేం లేట్ చేయట్లేదు కదా, టైం ఉందిలే, సెటిల్ అవ్వాలే, సెటిల్ అయినాక చూద్దాంలే, ఇప్పుడే కాదులే అని ఒక మాట గంభీరంగా బయటికి చెప్పినప్పటికీ మనసులో ఏదో తెలియని భయం, ఏమవుతుందో అని చెప్పి. కానీ అనుకున్నట్టుగానే ఆ భయంతోనే, భయం లోపల ఉన్నప్పటికీ పైన మాత్రం ఒకటే టార్గెట్, మన అవసరాలకి ఒకరి దగ్గర చేయి చాపకూడదు, మన అవసరాలకి మనం ఒకరి దగ్గర తల దించకూడదు అని అనుకుంటే కష్టపడాలి. ఆ కష్టం ఏంటి? నాకు తెలిసిన పని ఒకటే. నేను చదువుకున్నప్పటికీ నాకు 10th క్లాస్లో మ్యారేజ్ అయినా నన్ను మా వారు చదివించారు. బీకామ్ కంప్యూటర్స్ కంప్లీట్ చేశాను. చదివించినప్పటికీ నాకు జాబ్ ఎలా ఎత్తుక్కోవాలో, జాబ్ను దాన్ని ఎలా వెళ్ళి నేను కాంటాక్ట్ అయ్యి జాబ్ తెచ్చుకోవాలో కూడా నాకు తెలియదు. నాకు తెలిసిన పని ఏంటి? స్టిచ్చింగ్. అంటే నాకు నేను ఓన్గా నేర్చుకొని నాకు తెలుసుకున్న పని, నాకు నాలెడ్జ్ని ఇంప్రూవ్ చేసుకున్న పని ఏ ఫీల్డ్ అంటే నాకు స్టిచ్చింగ్ ఫీల్డ్. సో నాకు తెలిసిన ఫీల్డ్లోనే నేను నిలబడాలి, పని చేయాలి, డబ్బులు సంపాదించుకోవాలి, నన్ను నేను సేఫ్ జోన్లో పెట్టుకోవాలి అనేది ఒకటే తెలుసు. ఈ క్రమంలో ఎంతమంది చెప్పినా కూడా నేను అనుకునేదాన్ని టైం ఉందిలే చెప్తూ ఉంటారు, మన బాధలు వాళ్ళకి ఏం తెలుస్తాయి అని అనుకునే అట్లా నెట్టేసేదాన్ని. కానీ నేను ఆలోచించే లోపల టైం చాలా గడిచిపోయిందనమాట. ఒక్క నిమిషం. అయితే చాలామంది చెప్పేవాళ్ళు నా దగ్గరకు వస్తే, నా కస్టమర్స్ కానీ అందరూ చుట్టుపక్కల వాళ్ళు అంటున్నప్పుడు టైం ఉందిలే, సెటిల్ అయినాక చూద్దాం, టైం వచ్చినప్పుడు చూద్దామని ఒక మాట అంటున్నప్పటికీ ఏదో మనసులో తెలియని బాధ అయితే ఉండిపోయింది. చివరికి నాకు ఆ టైం వచ్చింది. నేను అప్పుడు వెళ్ళి డాక్టర్ దగ్గర కూర్చున్నప్పుడు నాకు ఇంకేమీ అర్థం కాని ఒక బ్లాంక్ అనమాట. ఆ సిచ్యువేషన్లో నేను అప్పుడు నన్ను నేను క్వశ్చన్ చేసుకుంటే నేను చాలా టైం వేస్ట్ చేశాను. డబ్బు, ఇల్లు, సెటిల్ అవ్వడం అనే దాంట్లో ఏది ఇంపార్టెంటో దాన్ని పక్కన పెట్టేశాను అనేది నాకు అర్థమైంది. ఒక నిమిషం అండి. అయితే ఇప్పుడు ఆలోచించటం కన్నా నిర్ణయం తీసుకొని ముందుకు వెళ్ళటం మంచిది అని నిర్ణయించుకున్నాను అనమాట. డాక్టర్స్ దగ్గర కూర్చున్నప్పుడే నాకు అర్థమైంది, నేను లైఫ్లో చాలా టైం వేస్ట్ చేశాను. పిల్లల గురించి ఆలోచించకుండా నేను దాన్ని నెగ్లెక్ట్ చేయటం ఇప్పుడు నేను సరిదిద్దుకోలేనేమో అన్నంత భయం తెప్పించేంత పెద్ద మిస్టేక్ అనమాట. సో నాలాగా ఎవరన్నా నాలాగా ఎవరైనా పిల్లలు కావాలనుకొని పిల్లలు లేని వాళ్ళు ఉంటే ఆలస్యం మాత్రం అస్సలు చేయకండి. జీవితంలో మనకి ఏది ఇంపార్టెంట్ అని తెలుసుకునే లోపల మన టైం అయిపోతుంది. సో నాలాగా టైం అయిపించుకోకుండా టైం ఉన్నప్పుడే తొందరపడండి. జీవితాన్ని అంటే పిల్లలే లైఫా అంటే అలా అని కూడా నేను చెప్పను. లైఫ్లో మనకు అన్నీ కావాలనుకున్నప్పుడు మాత్రం పిల్లలు రావడం కష్టం అవుతుంది. సో నేను చేసిన మిస్టేక్ ఏంటంటే సెటిల్ అవ్వాలి, ఇంకా కాదు టైం వచ్చినప్పుడు టైము దాని పని అది చేసుకుంటూ పోయింది, కానీ నన్ను అడగలేదన్నమాట టైం వచ్చింది నువ్వు రా అని చెప్పి. సో దాని పని అది చేసుకుంటూ వెళ్ళిపోయింది. దానివల్ల ఏమవుతుందంటే నాకు టైం తెలియలే, ఇంకా ఉంది ఇంకా ఉంది అనుకుంటూ భ్రమలో బ్రతికేసిన. కానీ యాక్చువల్గా టైం ఎప్పుడో అయిపోయింది, నేను చూసుకోలేదు. చూసుకునే టైంకి ఇంపార్టెంట్ అనుకునింది మిస్ అయ్యేంత దూరం తెచ్చేసుకున్నా. సో ఇప్పుడు నేనేం చెప్తున్నానంటే నాలాగా ఎవరన్నా సఫర్ అయ్యే అది ఉమెన్స్ ఉంటారు కదా, హౌస్ వైఫ్స్ కానీ జాబ్ హోల్డర్స్ అయినా ఎవరైనా సరే, పిల్లల విషయంలో ఇప్పుడు జనరేషన్ బట్టి ఎంత స్పీడ్గా నిర్ణయం తీసుకుంటే అంత మంచిది. నెగ్లెక్ట్ అస్సలు చేయొద్దు, చాలా జాగ్రత్తగా ముందుకెళ్ళాలి. అప్పటి రోజులు కాదు ఇవి. కాబట్టి మన జీవితంలో మనకంటూ కొంచెం మనం టైం కేటాయించుకోవాలి. నాలాగా అస్సలు ఎవ్వరు చేయొద్దు దయచేసి. ఎందుకంటే మనకు ఇంటిని చూసుకోవడం, పిల్లల్ని చూసుకోవటం, మన ఫ్యామిలీని గడపటం, సేఫ్ జోన్లో పెట్టుకోవడం ఎంత ఇంపార్టెంటో, లేడీ ఆరోగ్యాన్ని అంటే ఒక ఉమెన్ ఆరోగ్యాన్ని తనను తాను కాపాడుకోవటం కూడా ఇంపార్టెంట్. సో ఎవరైనా సరే నా వీడియో ద్వారా ఒక్కరైనా ఈ విషయాన్ని గమనించి దయచేసి మిమ్మల్ని మీరు టేక్ కేర్ చేసుకోండి. ఇప్పుడు నాకు అనిపిస్తుంది నా మిషన్ దగ్గరకు వస్తే డాక్టర్స్ ఆపేయమన్నారు కదా, కానీ వచ్చి కూర్చుంటే ఇక్కడ వీడియో ఇక్కడే తీస్తున్నాను, ఇక్కడ వచ్చి కూర్చుంటే నాకు అనిపిస్తుంది ఇన్ని రోజులు ఇదే నా ఫ్రెండు, ఇన్ని రోజులు ఇదే నాకు ఫుడ్ పెట్టింది, ఇన్ని రోజులు ఇదే నేను ఒంటరిగా లేకుండా నేనున్నా నీతోటి అని చెప్పి నాతో జర్నీ చేసింది. కానీ అదే టైంలో కోపం కూడా వస్తుందన్నమాట. దీనితో ఉండిపోయి నన్ను నేను మర్చిపోయినా, టైంని మర్చిపోయినా. సో లైఫ్లో మనకి మంచి ఉంటుంది, చెడు ఉంటుంది. నేనేంటంటే నాకు చెప్పిన వాళ్ళను కూడా పక్కన పెట్టి, అంటే ఇక్కడ పక్కన పెట్టడము అని అంటే మన బాధలు వాళ్ళకి తెలియవు కదా, మన కష్టాలు వాళ్ళకి తెలియవు కదా. సో మన ఫ్యామిలీ ఏంటి, మనమేంటి, మనకి ఏది అవసరం అనేది మనకు మాత్రమే తెలుస్తుంది. కాబట్టి అలాంటి టైంలో చెప్తూ ఉంటారు చాలామంది నన్ను ఎక్కిరించేవాళ్ళు కూడా, ఏమనంటే నీకేమైనా పిచ్చా, నువ్వు రోబోలాగా ఉండిపోతావా, నీకేమి ఉండవా, పిల్లల గురించి ఆలోచించవా అన్నప్పుడు టైం ఉందిలే, వీళ్ళకేం తెలుసులే, నేను డబ్బులు సంపాదించుకోవాలి, డబ్బులు ఉంటే ఏదైనా వస్తుంది అనే ఒక ఇదిలో బ్రతికేసా. కానీ చాలా పెద్ద మిస్టేక్ అండి. మన దగ్గర డబ్బులు ఉన్నప్పుడు మనకు కావాలన్నది రాదు, అలాగనే డబ్బులు రమ్మన్నప్పుడు కూడా రాదు. సంపాదించుకోవాల్సిన వయసులో సంపాదించుకోవాలి. ఎట్ the same time మన కోసం, మన జీవితం కోసం అమ్మ కావాలి అనే, అంటే ముఖ్యంగా పిల్లలు కావాలి అనుకునే వాళ్ళకు చెప్తున్నా, పిల్లల విషయం అస్సలు నెగ్లెక్ట్ చేయకూడదు. మనకు డబ్బులు కావాలనుకున్నప్పుడు ఉన్నప్పుడు పిల్లలు కావాలనుకుంటే రానే రారు. కాబట్టి దయచేసి జీవితంలో మనకి ఏది ఇంపార్టెంట్ అని తెలుసుకొని జీవితాన్ని ముందుకు తీసుకెళ్ళాలనేది ఈ చిన్న వీడియో ద్వారా మీకు చెప్తున్నా. ఇది ఏ ఒక్కరికి కనెక్ట్ అయినా ఖచ్చితంగా నాలాగా మిస్టేక్ చేయొద్దని ఇంకొకరికి షేర్ చేయండి. అప్పుడే నా ఈ చిన్న బాధకి, చిన్న కాదు పెద్ద బాధే, కాకపోతే నేను ఏడవట్లేదు అంతే, మీ ముందు ధైర్యంగా చెప్తున్నా. ఏం కాదు, నన్ను నేను మార్చుకోగలను, నాకు infertilityproblem పోయి కిడ్స్ వస్తారు లైఫ్ లేక్ అనేది నా నమ్మకం అనమాట. సో దాంతో చెప్తున్నా, అలా రావాలని కూడా నన్ను బ్లెస్ చేయండి. పోతే ఎవ్వరూ ఈ విధంగా నెగ్లెక్ట్ చేసుకోవద్దని ఈ వీడియో ద్వారా చెప్తున్నా. ఒక్కరికి ఉపయోగపడినా ఖచ్చితంగా దీనికి ఒక గౌరవం అయితే ఉంటుంది ఈ వీడియోకి. కాబట్టి నా వీడియో నచ్చితే ఖచ్చితంగా షేర్ చేయండి, ఇంకొకరికి ఇలా జరగకుండా చూడండి. Thank you so much అండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. బాయ్.